ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి.
ఒక బంధం వల్ల ఈరోజు సమస్య వెంటనే తెలుసుకోండి, జాగ్రత్త పడండి. ఓం శ్రీ వారాహిదేవియే నమః. వారాహి మాత అంటే ఇష్టం ఉన్న ప్రతి ఒక్కరూ అమ్మవారిని ఒక్కసారి మనసులో తలుసుకొని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. అమ్మవారు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని చల్లగా చక్కగా ఉండమంటూ దీవిస్తారు. అంతా మంచి జరుగుతుంది. ఇక ఈ రాశి వారి ఫలితాలు కనుక చూసుకున్నట్లయితే ఈ రోజున ఈ రాశి వారికి చాలా వరకు కూడా బాగా కలిసి రాబోతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే వీరు దేనినిలో చేయి పెట్టినా కూడా ఈ రోజున అదృష్టం అనేది కలిసి రాబోతూ ఉంది. ఈ రోజున వీరు ఎందులో చేయి పెట్టినా కూడా ఖచ్చితంగా కలిసి రాబోతుంది. వీరికి పట్టిందల్లా కూడా బంగారమేనా అన్నట్టుగా ఈ రోజున మారబోతుంది. మీ మదిలో ఇదే ఆలోచన వస్తుంది. ఈ రోజు నుంచి వీరికి ఏది అయినా సరే, ఏ పని చేసినా, అందులో అడుగు పెట్టినా సరే కలిసి రాబోతుందని కూడా చెప్పుకోవాలి. ఎందుకంటే వీరికి ఈ రోజు నుంచి అదృష్టపు గడియలనేటివి తెరుచుకోబోతున్నాయి. ధన ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. ఈ రోజు నుంచి ఒక వ్యక్తి వలన కొన్ని అవమానాలు కూడా గురయ్యే అవకాశము లేకపోలేదు. మిశ్రమంగా కనిపిస్తుంది. శుభ అశుభాలన్నీ విషయాలు కూడా ఈ రోజున విపులంగా వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే మేము ఏం చెప్తున్నామో మీకే అంతా బోధపడుతుంది. ఈ రాశి జాతకుల గుణగణాలు చూడడానికి చాలా మంచిగా ఉంటారు. వీరి మంచి మనసు, సున్నితమైన తత్వం ఉంటుంది. చాలా అందంగా కూడా ఉంటారు. ఈ రాశి వారికి చాలా మంచి గుణగణాలతో పాటుగా మంచి మనస్తత్వం ఉంటుంది. ఎవరికైనా సహాయం చేయాలని ఒక గుణం ఉంది చూడండి, అది అందరికీ ఉండదు, ఈ రాశి జాతకులకే ఉంటుంది. అదేవిధంగా వీరికి ఏదైనా కోపం వచ్చింది అంటే మాత్రం వీరిని ఎవరు కూడా ఆపలేని విధానంగా ఉంటారు. అంతకంతకు కోపం పెరిగిపోతుంది. ఎందుకంటే వీరికి ఎవరు కూడాను ఎదురు చెప్పకూడదు అనే విధానంగా ఆలోచన ఉంటుంది. నా మాటే నెగ్గాలి అనే విధానంగా ఉంటారు. వీరు శత్రువులైనా సరే వచ్చే వీరిని సహాయం అడిగితే కాదు చెయ్యను అని మాత్రం చెప్పరు. వీరికి తగ్గ సహాయం చేస్తారు. మీరు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఒక 10 నిమిషాలు కేటాయించి వారితో సమయం గడిపి వారి కష్టం ఏమిటో కూడా వివరంగా వింటారు. అప్పుడు వారు వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. మంచి చెడు అన్నీ కూడాను ఆలోచించినాకనే నిర్ణయం తీసుకుంటారు. ఈ రాశి జాతకుల మనోవాంఛ చాలా గట్టిగా ఉంటుంది. ఎన్నో రకాల నిర్ణయాలు వీరి పరంగా వీరే తీసుకుంటారు. కష్టం వచ్చినా నష్టం వచ్చినా వీరే ఎదుర్కొంటారు. అంతటి శక్తియుక్తులు వీరికి ఉంటాయి. అలాగే ఎవరితో స్నేహం చేయాలి, ఎవరితో చేయకూడదు అనే విషయాలు కూడా బాగా ఎరుక. అలాగే ఈ రోజున మంచి శుభ ఫలితాలు అయితే వినబోతున్నారు. మంచి శుభ రోజుగా ఈరోజు వీరికి చెప్పుకోవచ్చు. ఈ రాశి జాతకులు మేలు చేసిన వ్యక్తులను మర్చిపోరు.
మేలు చేసి గుర్తుపెట్టుకుంటారు. అదృష్టం అందుకే రాబోతుంది, కలిసి రాబోతుంది, ధన ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. వీరి యొక్క అదృష్టం ఎలా ఉంటుందంటే మట్టిని పట్టుకున్న బంగారం అయ్యే గడియలు ఉంటుంది. ఒక వ్యక్తి వల్ల మీకు అనుకోని సమస్యలు కూడా ఎదురవుతున్నాయి. ఆ వ్యక్తి ఎవరు, ఏ విధంగా ఉంటారు, ఆ వ్యక్తి మీకు ఏ విధంగా చెడు తలపెట్టబోతున్నారు, ప్రతిదీ కూడాను మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ముందుగా నమ్మకంతో వినండి. కాబట్టి మీరు ఎలాంటి సందేహం పడొద్దు. మీ గ్రహస్థితి ఆధారంగా సూచించబడుతున్నవి. ఏ పనైనా చేయాలనుకుంటే దానిని ఎంత కష్టమైనా సరే నిద్ర తిండి లేకపోయినా సాధించే తత్వం ఉంటుంది కదా. ఈ యొక్క తత్వంతో ఎన్నో విజయాలు వచ్చాయి. కొన్నిసార్లు అపశృతులు చోటు చేసుకొని ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా కూడా ఆ అపశృతి తొలగిపోతుంది. ఈ రోజున మీకు విజయం ఒక్కొక్కటిగా వరిస్తుంది. అనుకున్న పనులు, ఆగిపోయిన పనులు అన్నీ కూడాను మీకు సజావుగా సాగిపోయే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశి వారు ఎదుటివారిని ఇబ్బంది పెట్టాలని, ఎదుటివారు నష్టపోవాలని ఎప్పుడు అనుకోరు. ఎదుటివారి వల్ల వీరు నష్టపోయినా మళ్ళీ వచ్చి వారు ప్రేమగా మాట్లాడితే వీరు మళ్ళీ అన్యోన్యంగా మాట్లాడేస్తారు. వారిపైన చాలా మంచి ఆలోచనే ఉంటుంది. ఒక మాటలో చెప్పాలి అంటే చిన్న పిల్లల తత్వం ఉంటుంది. చిన్న పిల్లలు ఎలాగైతే అందరినీ గుడ్డిగా నమ్మేస్తుంటారో ఈ రాశి వారు కూడా అందరినీ మాటల ప్రకారంగా నమ్మేస్తుంటారు. అలాగే ఈ రాశి వారికి ప్రేమ ఎంత ఎక్కువగా ఉంటుందో కోపం కూడా అంతే ఎక్కువ. సామాన్యంగా కోపం అయితే రావు. ఒకవేళ వచ్చిందంటే వీరికంటే మొండి వాళ్ళు ఎవరు ఉండరు. ఎంత కోపం వస్తే అంత కోపం చూపించేస్తారు. వీరికి కోపం వచ్చిన సమయంలో ఎవరు ఆపలేనంత కూడా మూర్ఖత్వం ఉంటుంది. ఎక్కడ కూడా ఎప్పుడు కూడా ఎవరికి భయపడరు. తీసుకునే నిర్ణయాలు ఏది అవుతుంది అవుతుంది అనే మాట మీదే ఉంటారు. చాలా కఠినంగా ఉంటాయి. వీరిని చూడడానికి కూడా గంభీరంగా ఉంటారు. ఎదుటివారు ఎంత మంచిగా ఉంటే వారు అంత మంచిగా ఉంటారు. లేదా చెడుగా ఏమైనా ఆలోచన చేస్తున్న మాటలు మాట్లాడినా, ఒకవేళ వీరి విషయంలో తలదూర్చాలని చెప్పి చూసినా, వీరికి ఏదైనా సలహాలు ఇవ్వాలని చెప్పి చూసినా అస్సలు కూడా సహించని మనస్తత్వం ఉంటుంది. ఎదుటివారి సలహాలు వినరు, విన్న వాటిని అక్కడే వదిలేసి తోచింది చేస్తారు. వీరికంటూ ఒక ప్లాన్ ఉండదు. వీరి గురించి తెలిసిన వారు ఎవరు కూడాను ఇక జోలికి వెళ్ళరు. ఎందుకంటే మంచిగా చెప్పిన వీరితో ఎవరైనా చెడుగానే వస్తుంది. ఏమీ కూడా పట్టించుకోరు. కొంచెం ఎదురు తిరిగి సీరియస్గా చెప్పితే మాత్రం వీరు ఏది కూడా ఒప్పుకోరు. ఆ విషయంలో వీరితో ఏదైనా సరే చేయించుకోవడం ఎవరి వల్ల కాదు. ఆ సమయంలో వారి దగ్గర నుంచి ఎదుటి వారికి అవమానాలు అయితే వస్తాయి. ఈ రోజున వీరి జీవితంలోకి ఒక బంధం రాబోతుంది. ఆ బంధం ఏ విధంగా రాబోతుందన్న విషయం కూడా తెలుసుకుందాం.
ఈ రాశికి చెందిన వారు కష్టాలు సుఖాలు ఏ విధంగా ఉంటాయి అంటే మబ్బు తెరల్లా ఉంటాయి, వస్తాయి వెళ్తాయి. కానీ చిన్నప్పటి నుంచి వాటిని చూస్తూ అలవాటు పడ్డారు. బంధాలు, బాధ్యతలు, బరువులు వీరికి పెద్ద కష్టమేమీ కాదు. అందరికీ కూడా హెల్ప్ చేస్తూ బ్రతికేస్తుంటారు. కానీ లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పుడు తోడుగా ఉన్న అవసరానికి ధనం ఉండకపోవచ్చు. ఎప్పుడు ఎవ్వరు అవసరంలో సహాయం చేయరు. ఏ పని చేయాలి అన్నా కలిసి వస్తుంది. ఎందులో చేయి పెట్టినా సరే మట్టి పట్టుకున్న బంగారం బంగారం అవుతుంది. కొన్ని రకాల వింత పరిస్థితులు వీరిని మోసం చేసే వ్యక్తులు వారి చుట్టూలోనే బతుకుతున్నారు. కానీ సంతోషంగానే ఉన్నారు. దేవుని అనుగ్రహం ఎప్పుడూ ఉన్నది. దేవుడి పైన వీరికి నమ్మకం కూడా అంతే ఎక్కువ. దేవుడి పైన ఎంత నమ్మకం ఉంటుందో దేవుడి అనుగ్రహం కూడా వీరిపై అంతే ఉంటుంది. ఎవరైనా సరే ఈ రాశి జాతకులు నరదిష్టి అమితంగా ఉండి అందుకే కొంతవల్ల కష్టాలు వస్తున్నాయి. రెండు ఎద్దు బొమ్మలున్న పటాన్ని మీ ఇంటి గుమ్మానికి కుడివైపున పెట్టుకుంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం, లక్ష్మీదేవి యొక్క తోడు ఎల్లప్పుడూ ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ధనద్వారాలు తెరుచుకొని దుష్ట శక్తులు తొలగిపోయి ఇంట్లో ప్రశాంతత వస్తుంది. ఎద్దుని ఎప్పుడు కూడా లక్ష్మీదేవిగా పూజిస్తాం. లక్ష్మీదేవిగా ఆవును పూజిస్తాం. ఆవు యొక్క బొమ్మ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి తోడ్పాటు అవుతుంది. మీరు చేయాల్సిన దేవత ఆరాధన, పాటించాల్సిన పరిహారం ఏమిటంటే కనుక ఏ విధమైన రంగాల్లో ఉన్నవారైనా, ఉద్యోగమైన, వ్యాపారమైన, విద్యారంగమైన, మీరు ఏ రంగంలో ఉంటున్న వారైనా కూడాను ఈ రోజున రాణింపు ఉండే ఒక అవకాశం వస్తుంది. కానీ ఈ రోజున ఒక బంధంతో నష్టం కలుగుతుందని చెప్పొచ్చు. మీరున్న మీ మీ రంగాలలో వారు ఉండొచ్చు, లేదా మీ వ్యక్తిగతంగా వారితో మీకు సంబంధం ఉండి ఉండొచ్చు. కానీ ఒక ఆపద వస్తుంది, ఆ యొక్క బంధం రాక జరుగుతుంది. ఈ రోజున ఈ రాశి జాతకులు మీ మీ ఆఫీసులలో, మీ మీ ఉద్యోగం చోట, మీ మీ రంగాలలో ఆ యొక్క స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, వారి యొక్క సమస్యను మీకు ఆపాదించడం, వారి యొక్క కష్టంలో మీరు అడ్డు నిలబడాలి అనుకోవడం, వారి రీత్యా కూడా కొన్ని రకాల చర్చా గోష్ఠీలలో కొన్ని రకాల కూడా ఇబ్బందులు, వివాదాలు తలదూర్చడం జరుగుతుంది. కానీ మీరు జాగ్రత్తగా ఉండండి. వారిని కొన్ని సమస్యలతో మీ జీవితంలోకి ఈరోజు వస్తారు. ఒక బంధం మీకు ఒక అడ్డంకులు సృష్టిస్తుంది. మీరు గమనించి కాస్త వివాదాలకు జరగండి. మీరు మాట ప్రమేయం లేకుండా చోట అస్సలు మాట్లాడద్దు. మీ మాట ఉండాల్సిన చోట కూడా మాట్లాడద్దు. ఈరోజు ఏ విషయంలోనైనా కూడా అనవసరమైన సంభాషణ అవసరం అనుకున్నా కూడా ఆ సంభాషణ కొనసాగించదు. మీ పై అధికారుల నుంచి మంచి ప్రశంసలు పట్టుకుంటారు.
ఇంతకుముందుకు ఎన్ని పని ఉన్న పనులు పెండింగ్ పెడితే ఆ పనులని ఈరోజు కూడా ఖచ్చితంగా పూర్తయ్యే అవకాశం ఉంటుంది. ఆ విషయంలో కూడా కాస్త జాగ్రత్త పడండి. ఈ రోజున మీకు ఆ యొక్క బంధం రాక అనేది స్నేహితుల పరంగా కానీ, కుటుంబ సభ్యుల పరంగా కానీ, జీవిత భాగస్వామి పరంగా కానీ, వివిధ రంగాల్లో ఉన్న వారికి వివిధ వాట్ల ద్వారా కానీ ఆ యొక్క బంధం రాక జరుగుతుంది. ముందుగానే అన్ని జాగ్రత్తలు తీసుకుంటే శుభగడియలు ఉంటాయి. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మీ జీవితంలో కొన్ని ఒడిదొడుకులు ఈ రోజున ఉంటాయి. ముందుగానే గమనించి జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం అయితే మీకుంది. గమనించి నిర్ణయం తీసుకోండి. ఏ సమస్య రాకుండా ఉంటుంది. మీ కుటుంబానికి కాస్త ఈరోజు సమయాన్ని వెచ్చించండి. వారితో మీ వాల్యుబుల్ టైంని గడపండి. అదేవిధంగా ఈ రోజున మీరు మీ పనిలో బిజీగా ఉంటే తినడానికి కూడా సమయం లేని సమయం బిజీగా ఉంటారు. అలాగే తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ రోజున కొంచెం అనారోగ్య సమస్య బయటపడవచ్చు. వారితో కూర్చొని సమయం గడపండి. వెంటనే వైద్యుని సంప్రదించి వారి యొక్క సమస్యకు పరిష్కారము కనుగొనడంలో అలసత్వం వహించవద్దు. అలాగే భాగస్వామితో ఈ రోజున కొంచెం అపార్థం, చిన్న గొడవ జరగవచ్చు. వారితో కాస్త మనసు విప్పి మాట్లాడుకొని సమయాన్ని కేటాయించి సమస్యను ముగించే ప్రయత్నం చేయండి. సమస్యను మీరు కంటిన్యూ చేయొద్దు. ఏదైనా కోపం వచ్చిన వారికి కూడా వెనుకడుగు వేయండి. ఫలితం బంధం బలపడుతుంది. కొంచెం కోపం ఎక్కువ వచ్చే సూచనలు మీకు కూడా కనిపిస్తుంది. కోపాన్ని అధిగమించేయండి, కంట్రోల్ చేసుకోండి, మనసు విప్పి మాట్లాడండి. మీ సమస్య అయినా మీ బాధ అయినా సరే వారితో ఏకరువు పెట్టుకోండి. బయట వ్యక్తులతో చెప్పి వారు చులకన చేయవచ్చు, లేదా స్వార్థపూరిత కొన్ని సలహాలు ఇవ్వచ్చు. కానీ భాగస్వామి ఏది చెప్పినా కూడా మీ మంచి కోసమే చెప్తుందని జ్ఞాపకం ఉంచుకోండి. అదేవిధంగా ఈ రోజున ఇంట్లో కొబ్బరి ద్వీపం పెడితే కనుక ఖచ్చితంగా కూడా, అలాగే ఈ రోజున మీరు ఇంట్లో కొబ్బరి దీపం పెట్టండి. ఉప్పుతో కొబ్బరికాయల దీపం పెడితే మాత్రం మీకు అంతా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అది ఈ మాసంలో మీకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. మీకు అంత మంచి యోగం కలిసి వస్తుంది. మీ యొక్క లక్ష్యం నెరవేరుతుంది. మీకు తోడు నీడగా భగవంతుడు ఎల్లప్పుడూ ఉంటాడు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఖచ్చితంగా ఒక పేదవారికైనా సరే కడుపు నిండా భోజనం పెట్టండి. అంతా మంచి జరుగుతుంది. మీకు తెల్లారితే మంచి జరగాలి అంటే మాత్రం ఆ దైవారాధన చేసుకొని శివారాధన చేసుకుని శివారాధన చేసుకున్న వారికి ఆ శివుడు ఎప్పుడు తోడుగా ఉండి మీకు అంత మంచి జరుగుతుంది. ఇదంతా కూడా పచ్చి నిజం తెలుసుకున్న వారికి అంత మంచి జరుగుతుంది. ఆ శివుడికి అభిషేకం చేయండి. అలాగే రేపు శనివారం కాబట్టి వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు వెలిగించండి. ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మీపై, మీ కుటుంబంపై ఎప్పుడూ ఉండి మీకున్న సమస్యల నుంచి బయటపడే మార్గాలు దొరుకుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.